విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకుంటాం. ఈ కార్యక్రమంలో భారీగా భవానీ భక్తులు పాల్గొన్నారు. విశాఖ గాజువాక ఉక్కునగరంలోని డి పాల్ స్కూల్ ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు.
విశాఖ గాజువాక ఉక్కునగరంలోని డి పాల్ స్కూల్ ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు. ఉక్కునగరంలోని డి పాల్ స్కూల్ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు తన పాఠశాల ప్రాంగణంలో ముప్పై ఒకటవ వార్షిక దినోత్సవం క్రెసెండో వేడుకలతో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఇండియన్ స్కూల్ సర్టిఫికేట్ కోసం స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు మరియు AP & TG రీజియన్ కార్యదర్శి శ్రీమతి సుందరి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. మిషన్ కాంగ్రిగేషన్ యొక్క దక్షిణ భారత ప్రావిన్స్ ప్రొవిన్షియల్ రెవరెండ్ డాక్టర్ అనిల్ థామస్ అధ్యక్ష అతిథిగా హాజరయ్యారు. ప్రిన్సిపల్ డాక్టర్ ఫాదర్ అనీష్ మాథ్యూ విశిష్ట అతిథులు, తల్లిదండ్రులు మరియు భాగస్వాములకు హృదయపూర్వక స్వాగతం పలికారు. పాఠశాల వార్షిక నివేదిక విద్యార్థుల సంఘటనలు, విజయాలు మరియు ప్రశంసలను హైలైట్ చేసింది. పదవ తరగతి బోర్డు పరీక్షలలో విద్యాపరంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారిని సముచితంగా గుర్తించి ప్రశంసించారు. ఈ సందర్భంగా గణనీయమైన సేవలందించిన సిబ్బందిని సత్కరించారు. స్వాభావిక ప్రతిభను ప్రదర్శించే వార్షిక పాఠశాల మ్యాగజైన్ స్ట్రీమ్ ఆవిష్కరించబడింది.